ఇచ్చిన ఉచిత హామీలు గాలికి వదిలి ప్రజల నెత్తిన వేల కోట్ల భారం మోపడమేనా సంపద సృష్టి అంటే అని చంద్రబాబుపై దక్షిణ ఎమ్మెల్యే వైసీపీ సమన్వయకర్త మాజీ ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ నిప్పులు చెరిగారు రాష్ట్ర వైఎస్సార్ పార్టీ అధ్యక్షులు వైఎస్ రెడ్డి పిలుపు మేరకు శుక్రవారం పలు నియోజకవర్గాలలో చేపడుతున్న విద్యుత్పై పోరుబాటలో భాగంగా దక్షిణ నియోజకవర్గంలోని జగదాంబ జంక్షన్ నుండి ఈపీడీసీల్ విద్యుత్ కార్యాలయం వరకు ర్యాలీగా వెళ్లి నిరసన కార్యక్రమం చేపట్టారు పోరుబాట కార్యక్రమంలో భాగంగా దక్షిణ వైసీపీ శ్రేణులతో కలిసి లాంతర్లు పట్టుకుని నిరసన ర్యాలీ చేశారు ఈ సందర్భంగా వాసుపల్లి గణేష్ కుమార్ మాట్లాడుతూ చంద్రబాబు అబద్దాల హామీలతో సామాన్య బతుకులు మళ్లీ చీకటిలోకి నెట్టబడ్డాయని భారీగా పెంచినీ ఛార్జీలను తగ్గించకుంటే ప్రజల ఆగ్రహానికి గురికాక తప్పదని హెచ్చరించారు ఎన్నికలలో గెలిచేందుకు ఎన్నో ఉచిత హామీలు చేశారని వాటిని అమలు చేయడంలో విఫలం అవడమే కాకుండా ప్రజలపై అనేక రకాల పన్నుల భారం మోపారని అలాగే విద్యుత్ ఛార్జీలు పెంచి ప్రజల నడ్డి విరుస్తున్నారని వాసుపల్లి ధ్వజమెత్తారు ఎన్నికల సమయంలో ముఖ్యమంత్రి ప్రజలకు ఇచ్చిన హామీలను తక్షణమే అమలు చేయాలని డిమాండ్ చేశారు చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు మరి పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం ఉండేలో ఉండి సంపద సృష్టిస్తాం సంపద సృష్టిస్తాం కరెంట్ అమ్ముతాం కరెంట్ అమ్ముతాం ఎందుకంటే దౌర్భాగ్య పరిస్థితి లేదన్నమాట వినియోగదారులు కరెంట్ అమ్మే పరిస్థితి తీసుకొస్తాం ఏమన్నారంటే థామస్ అల్వే ఎడిసన్ అని కరెంటుని కనిపెట్టినట్టు అనమాట ఐ విల్ మే కరెంట్ సోచి దట్ ఓన్లీ రిచ్ కెన్ అఫోర్డ్ ద క్యాండిల్స్ కొవ్వొత్తులు ధనవంతులే వాడగలుగుతారని చెప్పేసి ఆ రోజుల్లో కరెంటు కనిపిద్దని చెప్పారు దౌర్భాగ్యం ఇంకా ఈరోజు కరెంటు పరిస్థితి రేట్లు పెంచుతాడంట చంద్రబాబు నాయుడు బుద్ధిలాడే డిస్కమ్లకే అప్పులు పెట్టి చనిపోయాడు నలభై ఐదు వేల కోట్లు జగన్మోహన్ రెడ్డి గారు డిస్కమ్లకి అవి అప్లిఫ్ట్ చేయడం కోసం అని చెప్పేసి ఐదేళ్ళ ప్రభుత్వంలో డిస్కమ్లకు అందించారు డిస్కమ్లలో లాభద లాభాలు లేని వాటిని లాభాల్లో తీసుకొచ్చారు నాలుగు రూపాయలు ఎనభై తొమ్మిది పైసలు ఏదైతే ఈ విండ్ పవర్ ఉందో చంద్రబాబు నాయుడు ఒప్పందాలు చేసుకుంటే దాన్ని రెండు రూపాయలు నలభై తొమ్మిది పైసలకి తీసుకుని వచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది అంటే ఇరవై ఐదు సంవత్సరాల కాలచక్రంలో లక్ష కోట్లు లబ్ధి చెందేలాగా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం ముందుకు సాగిందన్నమాట ప్రతిదీ కూడా సంపద సృష్టి అని చెప్పి ఈరోజు జిఎస్టీకి లెటర్ రాశాడు చంద్రబాబు నాయుడు ఏమంటేనేమో ఏదైతే వరదలు వస్తున్నాయో సెస్ ఛార్జీలు అంట జిఎస్టీలో కలుపుతాడంట అంటే సంపద సృష్టి కరెంటులో సంపద సృష్టి ల్యాండ్ రేట్లో సంపద సృష్టి ఎక్కువ ఫార్మర్స్కి ఇంతవరకు కూడా కరెంట్ ఇవ్వట్లేదు జగన్మోహన్ రెడ్డి గారు వెయ్యి కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం కూడా ఎక్కువ ఫార్మర్స్కి నూపై యాభై పైసలకి నాణ్యమైన కరెంటు ఇచ్చారు అలాగే రైతులకి సుమారు యాభై వేల కోట్ల రూపాయలు సబ్సిడీ కరెంట్ని ఉచిత కరెంట్ని తొమ్మిది గంటల నాణ్యమైన కరెంటు ఉదయాన్ని అందించిన ఘనత పద్నాలుగు వేల కోట్ల రూపాయలు రైతు భరోసా కింద వచ్చిన ఘనత అంటే ప్రతి విషయంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు మాట మీద ఉండి మాట నిలబెట్టుకునే మగ మగనాయకుడు అనమాట మగ ఒక మగాడు అనమాట మరి ఈరోజు ఒక ఆడారిలాగా చంద్రబాబు నాయుడు కానీ డిప్యూటీ సీఎం కానీ దరిద్రమైన గవర్నమెంట్ సంపద సృష్టి లేదు ఆఖరికేమో ప్రజలందరూ కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే యూజర్ చార్జెస్ మళ్ళీ వేస్తారంట ఏంటి యూజర్ చార్జెస్ అంటే ప్రజలు తెలుసుకోవాలి అంటే నేను యూజ్ చేసింది కాదు చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ కరెంట్ ఏదైతే ఖర్చు పెడుతుందో ఖర్చు అంటే వాళ్ళు గవర్నమెంట్ ఆఫీసులకు వాడుతున్నారో అది అలాగే నీటి పారుదల కోసం వాడుతున్న కరెంటుకి యూజిడి పవర్ పంపుల కోసం వాడుతున్న కరెంటుకి అలాగే జిఎంసి నీటి సరఫరా చేయడం కోసం కానీ నీటి శుద్ధి చేయడం కోసం వాడుతున్న కరెంటు ఆ బిల్లులన్నీ కూడా యూజర్ కిందేమో మన నెత్తి మీద మోపుతారంట ఏమండి రూపాయి పెంచడం కరెంటు పెంచడం అని గత ఐదు సంవత్సరాలు మా ప్రభుత్వం ఉండేటప్పుడు వాగ్దానాలు చేశాడు ఇప్పుడు వాగ్దానం చేశాడు మరి నిలబెట్టుకోవాలా లేదా అని మేము ప్రశ్నిస్తున్నాం చూడండి కరెంట్ అమ్ముతాం కరెంట్ అమ్ముతాం అన్నారు కరెంట్ ఇవ్వడం అమ్మగలుచినండి ఇప్పుడు మళ్ళీ ఇవన్నీ బల్బులన్నీ ఎర్రగొడుతున్నాం ఇప్పుడు తీసి పారేస్తున్నాం తీసి పారేస్తున్నాం ఇంకా వచ్చేసాయి అవి మళ్ళీ పాత రోజులు వచ్చాయి మళ్ళీని ఇది పరిస్థితి సో ఈ పరిస్థితి నుండి గట్టెక్కాలంటే జమిలీ ఎలక్షన్స్ రావాలి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ సీఎం అవ్వాలని చూసి మేము చెప్తా ఉన్నాం